మన దేశంలో సంక్రాంతి పండుగకు ఒక విశిష్టత ఉంది. అటువంటి సంక్రాంతి పండుగకు స్వాగతం పలికేది ప్రతి ఇంటి ముందు కూడా అందమైనటువంటి రంగవల్లులతో. అటువంటి సంక్రాంతి, అటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని భవిష్యత్తు భావితరాల వారికి కూడా అందజేయాలనేటువంటి ఉద్దేశంతో ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఆ రోజు 2014లో మొదటిసారి శాసనసభ్యుడిగా నేను గెలిచినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా గత 11 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలను మన పాలకొల్లు నియోజకవర్గంలో నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఆ అందమైనటువంటి రంగవల్లులు ఏదైతే ముగ్గుల పోటీలకు సంబంధించి కూడా గ్రామ స్థాయి నుంచి నిర్వహిస్తూ మండల స్థాయిలోను నియోజకవర్గ స్థాయిలోనూ కూడా నిర్వహించి వాళ్ళకి పెద్ద ఎత్తున బహుమతులు కూడా ఏదైతే ఈ యొక్క మండల స్థాయిలో నిర్వహించేటువంటి ముగ్గుల పోటీలకు 8వ తేదీన పాలకొల్లు పట్టణం శ్రీనివాస డీలక్స్ రోడ్డు వద్ద, 9వ తేదీన యలమంచిలి మండలం జడ్పీ హై స్కూలు ప్రాంగణం నందు, 10వ తేదీన మన పాలకొల్లు మండలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లంకలకోడేరు దేవాలయం ఆ యొక్క ప్రాంగణం నందు, అదేవిధంగా 11వ తేదీన పోడూరు మండలం జున్నూరు గ్రామం మన దేవళ్ళ ప్రసాద్ గారు ఇంటి సమీపం నందు, ఇట్లా పెద్ద ఎత్తున గ్రామ స్థాయి అనంతరం మండల స్థాయి మరి యొక్క ముగ్గుల పోటీలను నిర్వహించి ఇందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా 13వ తేదీన మన పాలకొల్లు BRMA school నందు అక్కడ కూడా ఆ యొక్క ముగ్గుల పోటీలని కాన్స్టిట్యున్సీ పరిధిలో నిర్వహించి మరి వీళ్ళందరికీ కూడా ప్రైజెస్ కూడా మరి ఫస్ట్ ప్రైజు చూసుకున్నట్లయితే ఒక మంచి టెలివిజన్, అదేవిధంగా సెకండ్ ప్రైజ్గా ఒక ఫ్రిడ్జ్, అదేవిధంగా థర్డ్ ప్రైజ్గా గ్రైండర్సు, ఇంకా 50 కన్సలేషన్ ఆకర్షణీయమైనటువంటి ప్రైజెస్. పార్టిసిపేషన్ ఎవరైతే చేశారో ప్రతి పార్టిసిపెంట్కి కూడా ప్రైజ్ ఉండేటువంటి విధంగా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క క్రీడలు ఏవైతే వాటికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని, ఎందుకంటే మన సంక్రాంతి అంటే గుండాట్లు, కోడిపందాలు, జోదాలు ఇవన్నీ గుర్తుకొస్తాయి. యువత ఇటువంటి వైపుకు మరలకుండా నియంత్రించగలిగేటువంటి శక్తి క్రీడలకు మాత్రమే ఉంది కాబట్టి అటువంటి క్రీడలను ప్రోత్సహించాలని, అందులో భాగంగా వాలీబాల్ అంటే పాలకొల్లుకి బాగా విశిష్టత ఉంది కాబట్టి సౌత్ స్టేట్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్ని కూడా ఈ సంక్రాంతిని పురస్కరించుకుని 11వ తేదీ నుంచి ప్రారంభమై 13వ తేదీ వరకు కూడా డే అండ్ నైట్ ఆ యొక్క టోర్నమెంట్ కూడా ఫ్లడ్ లైట్స్ వెలుగుల్లో కూడా నిర్వహిస్తున్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా 13వ తేదీన ముగింపు ఉత్సవాలు పెద్ద ఎత్తున బీఆర్ఎం హై స్కూల్ గ్రౌండ్లో మరి హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల సన్నాయిలు, కమ్మనైన పిండి వంటలు, బొమ్మల కొలువులు, పల్లె వాతావరణం ఉట్టిపడేలా అడుగడుగునా కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పెద్ద ఎత్తున సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలతో ఆ సంక్రాంతి సంబరాలను ఆ 13వ తేదీ ఏదైతే ముగింపు ఉత్సవాలుగా చేస్తూ ఉన్నామో ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఇందులో కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటున్నాను.